bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణమాస సందర్భంగా అందరం కలిసి చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari స్తోత్ర పారాయణ అందరికీ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి ఈ ఎపిసోడ్లో అమ్మవారి యొక్క శ్లోకాల్లో తొంభైవ శ్లోకాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దదానే దీనేభ్యః శ్రియమనిస మాసానుసదృశీం అమందం సౌందర్య ప్రకర మకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబగ సుభగే యాతు చరణే నిమజ్జన్మజీవ కరణచరణై షట్చరణతాం అనేటువంటిది శ్లోకం. ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే, రహస్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మ దీనులకు ఎల్లప్పుడూ కూడా సకల సౌకర్యాలను కల్పించేటువంటివి నీ పాదాలు. అందరికీ అన్నీ ఉంటాయి అంటారు, దీనులకు ఏమున్నాయి అని అంటారు. ఆ దీనత్వం అనేటువంటి దాన్ని నశింపచేయడం కోసమే నీ పాదాలను అనుగ్రహించావు. అటువంటి పాదాలు తల్లి, నీ పాదాలు రెండు కూడా కల్పవృక్ష పూలగుత్తి వలె రమణీయమై లోకోత్తర సౌందర్యం అనే మకరందాన్ని వెదజల్లేటువంటి నీ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాల మీద పంచేంద్రియాలతో కూడినటువంటి నా మనస్సు ఆరు పాదములు కలిగి ఉన్నటువంటి భ్రమము వలె, మకరందాన్ని గ్రోలేటువంటి తేనెటీగ వలె నీ పాదాల చుట్టూ తిరిగేలాగా చేసుకో తల్లి. ఈ ఇంద్రియాలు మనస్సు చెప్పినట్లుగా వింటూ ఉంటాయి. ఆ మనస్సు దేని మీదకి వెళ్తుందో ఆ మనస్సుకి కట్టుబడిపోయి ఉంటాయి. ఆ మనస్సు ఇప్పుడు నీ మీద కనుక వచ్చేసింది అనుకో తల్లి, ఆ ఇంద్రియాలు ఇప్పుడు మనస్సుని వీడెక్కడికి ఉండవు కనుక మనస్సుని అంటి పెట్టుకుని నీ పాదాల దగ్గరికి వచ్చేస్తాయి. కనుక నీ పాదాల వైపుకి నా ఇంద్రియాలు మనస్సు నిక్షిప్తం అవ్వాలంటే, అక్కడికి వచ్చి నిలిచిపోవాలంటే, కూర్చుని పోవాలంటే ఏం జరగాలి అంటే నీ పాదాలు అనేటువంటి వాటిని ముందు పట్టుకునేటువంటి విషయంలోకి నా శరీరము ఉద్యుక్తం అవ్వాలి. అసలు నీ పాదాల వైపుకి మనస్సు రమించాలి. ఆ రమించాలి అంటే ఈ శ్లోకాలు తప్ప అన్యమైనటువంటి శరణాగతి లేదు. శంకరాచార్య వారు ఇచ్చినటువంటి ఈ శ్లోకాలు తప్ప అన్యమైనటువంటి శరణాగతి నాకు తెలియదు కూడా తల్లి. కనుక నా మనస్సుని నా ఇంద్రియాల్ని కూడా నా ఆరు కాళ్ళని భావించి భ్రమరం అనేటువంటి స్థితిలోకి నా మనస్సు కనుక వచ్చేస్తే, నా శరీరం అనేటువంటిది కనుక వస్తే భ్రమరం ఏం చేస్తుంది? పూల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ పూల మకరందాన్ని గ్రోలడం కోసం అనునిత్యం వెంపర్లాడుతూ ఉంటుంది. కనుక నీ పాదాలు ఇప్పుడు మాకు ఎలాంటివి? అద్భుతమైనటువంటి ఉద్యానవనంలో ఒక అద్భుతమైనటువంటి చెట్టుకి పూసినటువంటి మకరందాన్ని నిక్షిప్తం చేసుకున్నటువంటి పూల గుత్తి వలె మాకు దర్శనమిస్తుంది. ఇప్పుడు ఆ పూల గుత్తిని వదిలి ఇప్పుడు భ్రమరం ఎక్కడికైనా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుందా? వెళ్ళడానికి అవకాశం లేదు. అలాగే లౌకికమైనటువంటి అన వనంలో, అరణ్యంలో నీ పాదాలను పట్టుకున్నటువంటి వాడి యొక్క స్థితి ఎలాంటిది అంటే భ్రమరము వలె ఉండిపోవుగాక. ఆ భ్రమరము నిన్ని పాదాలని వదిలి అన్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా స్థిరమైనటువంటి మనస్సుతో నిత్యము నీ పాదసేవనం చేసుకుంటూ ఉండుగాక. ఇదంతా కూడా ఆశీర్వచనంగా ఈ శ్లోకాలు మనకి చెప్తున్నారు.
కనుక అమ్మ నిత్యం ఇన్ని శ్లోకాల్లో నీ పాదాల యొక్క వివరణ చెప్పడంలో అంతరార్థం ఏమిటి? మొట్టమొదటి ఆ పాదాలు ఏ ఏ స్వరూపాన్ని కలిగి ఉన్నాయి, ఎంత కఠినంగా ఉన్నాయి, కఠినంగా ఎందుకు ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తూ వచ్చాం. ఆ తర్వాత ఆ పాదాలని స్మరించిన వాడికి కలిగేటువంటి లక్ష్మీ సంపద ఎలా ఉంటుందో తెలుపుకుంటూ వచ్చాం. ఆ పాదాలని పట్టుకున్నటువంటి వాడికి కలిగేటువంటి రక్షణ ఏమిటో తెలుసుకున్నాం. ఆ పాదాలు ఉపనిషత్తులు కూడా తమ సిగలో పూలను ధరించినట్లుగా ధరిస్తాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నాం. అటువంటి పాదాలు పెద్ద పెద్ద వారికి, దేవతా సమూహాలకి మాత్రమే కాదమ్మా, దీనులైనటువంటి మాకు కూడా శరణాగతి స్వరూపాలే, రక్షణ కవచాలే అనేటువంటి విషయం నువ్వు మాకు అందిస్తున్నావు. నీ పాదాలు జగత్తంతా విస్తరించి ఉన్నాయి. ఆ పాదాలు అనబడేటువంటి ప్రకృతి స్వరూపాన్ని నిత్యము కనుక మేము కొలుచుకున్నట్లయితే నీ పాదసేవనం చేసినటువంటి అనుభూతి మాకు కలుగుతూ ఉంటుంది. అటువంటి అనుభూతి పొందినటువంటి వాడికి జగత్తులో రక్షణ కొదవలేనటువంటి విషయం ఎప్పుడైతే తార్కాణంగా మాకు తెలిసిపోతుందో ఇంకా అన్యమైనటువంటి రక్షణ వైపుకి మేము వెళ్ళడానికి ఏమాత్రము ఆలోచన లేకుండా ఉంటాం. నువ్వు తప్ప అన్యమైనటువంటి దాని వైపుకి మనస్సు రమించకుండా జాగ్రత్త పడుతూ ఉంటాం. ఆ జాగ్రత్త పడేటువంటి స్థితిలోకి, అటువంటి కారుణ్యంలోకి మమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళు. ఆ వెలుగును చూపించేటువంటి మార్గంలోకి మమ్మల్ని ప్రయాణం చేయిస్తూ ఉండు. ఆ మార్గదర్శకురాలిగా మా ముందు నడుస్తూ ఉండు. ఆ నడకయే మాకు మార్గదర్శకంగా నిలువుగాక. ఇటువంటి అనుభూతిని మనందరికీ కూడా చేయిస్తూ అమ్మవారి పాదాలు అడుగు తర్వాత అడుగు ముందుకు వేస్తూ ఉంటే ఆ అడుగులని పోలినటువంటి అడుగులు తల్లి పక్కన పిల్లవాడు చేయి పట్టుకుని నడుస్తూ తల్లి ఎలా నడుస్తుందో ఆ పాదాలని చూస్తూ తను కూడా అదే స్థాయిలో అడుగు వేయాలని ప్రయత్నిస్తున్నటువంటి భావన మన మనసులకు తీసుకువచ్చి నీ పాదాలు తప్ప అన్యమైన శరణాగతి లేదని ఇక్కడ ప్రతిపాదించేసి చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. పదన్యాస క్రీడ పరిచయమివారబ్ధు మనసః స్ఖలంతస్థే ఖేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీర రణితచ్ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే పుణ్యచరిత్రము కలిగినటువంటి తల్లి అమ్మవారి యొక్క చరిత్రము ఎలాంటిది అంటే పుణ్యమైనటువంటి చరిత్రము. ఆ చరిత్రాన్ని కనుక నిత్యము స్మరించిన, ఆ చరిత్రాన్ని నిత్యము ధ్యానం చేస్తూ ఉన్నా, జపం చేస్తూ ఉన్నా కలిగేటువంటిది ఏమిటి? అమ్మ అనబడేటువంటి ఆ రూపం యొక్క దర్శనం జరిగిపోతూ ఉంటుంది. కనుక పుణ్యచరిత అని ఇక్కడ శంకరాచార్య వారు అమ్మవారిని ప్రస్తుతించారు. అటువంటి పుణ్యచరితము కలిగినటువంటి తల్లి నీకు నమస్కారము. తర్వాత ఏం చెప్తున్నారు? అమ్మ రమ్యమైనటువంటి నీ నడకని చూసి రోజు అమ్మవారు నడుస్తూ ఉంటుంట. ఎక్కడి నుంచి? దీనికి ఒక నాటకీయమైనటువంటి చిన్న దృశ్యాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. రోజు అమ్మవారి కైలాసము మణిద్వీపము ఎక్కడెక్కడ ఉంటాయంటే ఎదురు బొదురు. కైలాసం అనేటువంటిది అందరూ అమ్మవారి యొక్క అమ్మవారికి సంబంధించినంత వరకు అది అమ్మవారి యొక్క ఇల్లు అనుకున్నట్లయితే, కైలాసం ఎలాంటిది అంటే నలుగురు వచ్చి కూర్చోవడానికి. ఆ నలుగురు మన వాళ్ళైతే ఎక్కడ కూర్చోబెడతాం, కాస్త బెడ్రూమ్లోకి తీసుకెళ్తాం, లోపల ఆంతరంగికమైనటువంటి స సదుపాయాల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి ఆహారం పెట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. కైలాసం అటువంటి స్థితి. మణిద్వీపం ఎలాంటిది? హాల్ లాంటిది. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే ఆగిపోవాలి. వచ్చిన వాళ్ళు బయట వాళ్ళు కావచ్చు, లోపల వాళ్ళు కావచ్చు, అమ్మవారితో కాస్త కార్యకలాపాలకి కూర్చున్నటువంటి విషయాలు మాట్లాడాలి అంటే మాత్రం అక్కడితో ఆగిపోవాలి. పరమశివుణ్ణి పొద్దున్నే లేచిన తర్వాత ఆయన అనుష్ఠానాలన్నీ ఆయనకి అయిపోయిన తర్వాత భోజనం పెట్టి ఆయన లోక కార్యార్థమై బయటికి వెళ్ళిపోతాడు, ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆయన ఆయన వెళ్ళిపోయి త్రిలోక సంచారి కదా, కైలాసం నుంచి మణిద్వీపం వైపుకి ప్రయాణం చేస్తుంది, నడుస్తూ వెళ్తుంది. అది వాకింగ్ ఆవిడకి. ఆ నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ మధ్యలో మానస సరోవరం అనేటువంటి కొలను ఉంటుంది, సరస్సు ఉంది. ఆ సరస్సులో హంసలు ఉంటాయట, కొన్ని వేల కోట్ల హంసలు ఉంటాయట ఆ మానస సరోవరం నిండా. అమ్మవారు ఎప్పుడు వస్తుందా అని అవన్నీ కూడా వెయిట్ చేస్తూ ఉంటాయట. రోజు ఆవిడ టైం టేబుల్ అదే కదా, అయ్యవారిని పంపించడం, ఇంట్లో పనులు చూసుకోవడం, కాసేపు వచ్చి మణిద్వీపంలో కూర్చోవడం, బార్లు తిరిగినటువంటి ప్రపంచ ప్రపంచంలో ఉండేటువంటి అనేక జగత్తులలో ఉన్నటువంటి అన్ని దేవతా రాక్షస గణ భూత ప్రేత పిశాచ రాక్షస కిన్నర గంధర్వ యక్ష కులాలకు సంబంధించిన గణాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా అనుగ్రహ పదాలతో వాళ్ళని బాగు చేస్తూ ఉండడం, సభ తీరిన తర్వాత మళ్ళీ శివుడు వచ్చే లోపల చక్కగా కైలాసానికి వస్తూ ఉండడం, ఇది ఆవిడ రొటీన్ అనుకుందాం. ఇలా ఆవిడ మానస సరోవరం గుండా నడుస్తూ మణిద్వీపం వైపుకి ప్రయాణం చేస్తూ ఉంటే ఆవిడ సుకుమారమైన నర్మగర్భమైన ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగి ఉన్నటువంటి ఆ అడుగుల యొక్క సవ్వడిని విని ఆ మానసరోవరంలో ఉండేటువంటి హంసలన్నీ కూడా బయటకు వచ్చేసాయట. బయటకు వచ్చి అసలు హంసలు నడుస్తుంటేనే అందంగా ఉంటుంది, ఆడవాళ్ల నడకనంతా కూడా హంస నడక హంస నడక అని పోలుస్తూ ఉంటారట. అమ్మవారు అంత పెద్ద శరీరముతోనూ అన్ని అలంకారాలతోనూ ఆ అడుగులు సుకుమారముగా సవ్వడి చేస్తున్నటువంటి అడుగులు ఒకదాని తర్వాత ఒకటి ఇలా అడుగు తర్వాత అడుగు వేస్తూ ఉంటే మనం మామూలుగా ఇలా పక్క పక్కన నడుస్తూ ఉంటాం. బాతులు కానీ హంసలు కానీ ఏం చేస్తాయి, ఇలా పక్క పక్కన అడుగులు వేస్తుంటాయి. అమ్మవారు ఎప్పుడైతే ఈ అడుగు ముందుకు వేసి ఈ పాదం వెనకాల ఈ పాదం వేసి ఇట్లా నడుస్తూ ఉంటే వయ్యారమంతా లావణ్యమంతా లాలిత్యమంతా పోసపోసినటువంటి స్వరూపం కనుక ఆ అడుగు వేస్తూ ఉంటేనే అమ్మ శరీరం అంతా కూడా ఒక వీణ తంత్రీనాదములాగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి స్వరూపాన్ని చూసి హంసలన్నీ కూడా అమ్మవారిలానే నడవాలి, అమ్మవారిలానే నడవాలని అమ్మవారు ఏ అడుగు వేస్తే ఎలా వేస్తే అలాగే ఇలా ఇలా అడుగులు వేసేవి వెంటనే ఇలా ఇలా మార్చుకున్నాయట. అలా ఒక అడుగు వెనకాల ఇంకో పాదాన్ని, పాదం వెనకాల పాదాన్ని వేసుకుంటూ నడుస్తూ ఉంటే ఈ దబ్ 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 అనేటువంటి అడుగుల శబ్దాన్ని విని అమ్మవారు ఏం చేసిందిట, నా వెనకాల ఎవరో వస్తున్నారని క్రీ క్రీగంటి చూపుతో, అంటే మొత్తం ముఖాన్ని తిప్పకుండా కాస్త తలకాయ ఇలా వెనకాలకి అని ఆ హంసల వైపు చూసి చిరునవ్వు నవ్విందిట. ఆ నవ్వులోంచి ఆ చిరునవ్వు నవ్వేటప్పటికి ఏమైందిట, పెదాలు రెండు విచ్చుకుని అందులోంచి దంత సంపద బయటికి వచ్చింది కొద్దిగా. ఆ కిరణకాంతి, ఈ దంతముల నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞాన సంపద అనబడేటువంటి కిరణకాంతి ఈ హంసల మీద పడి కళ్ళు ఒక్కసారిగా బయలు గమ్మినట్టు అయిపోయి అన్నీ తాము వేస్తున్నటువంటి అడుగుల దగ్గర చిన్న తటపటాయించి వెనకాలకి పడిపోయినట. ఆ పడిపోవడం అంతా ఏమైపోయిందిట, ఒకదాని మీద ఒకటి పడిపోవడం, దబ్ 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 అని పడిపోయేటప్పటికల్లా అవి ఎలా ఉందిట, ఓంకారనాదము కనుక అనుసంధానము చేసి సాయంకాలం అంటే ప్రదోషకాల సమయంలో శివపార్వతులిద్దరూ చేసేటువంటి తాండవ నృత్యం ఏదైతే ఉంటుందో దానికి నంది కొడుతున్నటువంటి డప్పు సౌండ్ లాగా, దప్పు దప్పు నుంచి వచ్చేటువంటి ధ్వనిలాగా మొత్తం ఆ మణిద్వీపము, కైలాసము, మధ్యలో ఉండేటువంటి మానస సరోవరం ఇదంతా కూడా ఆ శబ్దం ప్రతిధ్వనించిందిట. ఆ ప్రతిధ్వనించేటప్పటికి ఏమైందిట, అమ్మ నీ యొక్క పదముల యొక్క సవ్వడి ఇప్పుడు ఎలా ఉంది, పరమేశ్వర పరమేశ్వరులు ఇద్దరూ కూడా కలిసి నాట్యము చేస్తూ ఉంటే ఎటువంటి అనుభూతి అయితే జగత్తులన్నీ కూడా అనుభవిస్తాయో అటువంటి ప్రతిధ్వని నువ్వు చేసేటువంటి అడుగుల సవ్వడి ద్వారానే మొత్తం జగత్తంతా కూడా ఆహ్లాదభరితంగా అనుభవంలోకి తెచ్చుకున్నది. అటువంటి అడుగు అడుగుల సవ్వడిని కనుక మేము వినగలిగినట్లయితే, అమ్మవారి యొక్క పాదరంజకముని కనుక మనసులో భావించినట్లయితే, ఇటువంటి అడుగులు మా మనస్సులోకి కనుక నువ్వు రమించి చరించి మా మానస సరోవరము గుండా ప్రయాణం చేసి ఈ కైలాసము నుంచి ఆ పైన ఉన్నటువంటి అసలు కైలాసం వైపు కనుక మా మనస్సులను ద్వారా నువ్వు ప్రయాణం చేసి మా హంసలను కూడా నీ వెనకాల తిప్పుకున్నట్లయితే ఆ హంసలే మాలో ఉన్నటువంటి ప్రాణాధార శక్తులు. శరీరము ఉండగానే మార్గాన్ని అనుసరించి నడుస్తూ ఎవరిని అనుసరిస్తున్నావో వారి ద్వారా నిర్దేశింపబడేటువంటి ఆనంద స్థితి, అటువంటి ఆనంద స్థితిని నువ్వు అనుభవించడమే అటు అసలైనటువంటి మోక్షస్థితి. అటువంటి మోక్షస్థితిని ఈ ఒక్క శ్లోకంలో శంకరాచార్య వారు చెప్పేశారు. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరి రుద్రేశ్వర భృత శివస్వచ్ఛాయ కపటఘటిత ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధికుతుకం అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే బ్రహ్మ విష్ణువు రుద్రులు ఈశ్వరులు మొదలైన వాళ్ళందరూ కూడా అమ్మ నీ సింహాసనానికి నాలుగు కోళ్లుగా ఉన్నారు. అంతే కదా. బ్రహ్మ విష్ణువు రుద్రుడు ఈశ్వరుడు అనేటువంటి వారు నీ శయన ఫలకానికి నాలుగు పాదములుగా అంటే నాలుగు కోళ్లుగా ఉన్నారట. మరి ఆ శయన సింహాసనం మీద అడ్డపలకగా ఎవరున్నారు అని జాగ్రత్తగా మేము పరిశీలిస్తే శుద్ధస్ఫటిక వర్ణంతో సదాశివుడు నీకు పానుగొట్టంగా పానువుగా పానుపుగా అడ్డంగా రూపుదాల్చి ఉన్నాడట.
ఆ రూపుదాల్చినటువంటి అద్భుతమైనటువంటి సింహాసనం ఇప్పుడు ఏం చేస్తున్నావు? నీ యొక్క అరుణకాంతి ప్రతిఫలంతో నువ్వేం చేస్తున్నావు? పరమశివ పర్యంక నిలయాం అన్నారు. అమ్మవారు ఎక్కడుందిట? ఇలా అడ్డపట్టిగా ఉన్నటువంటి ఆ పానుగొట్టంగా ఉన్నటువంటి పరమశివుడికి పర్యంకం మీద ఆవిడ కూర్చుని ఉందిట. ఆవిడ ఎలా ఉందిట? అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం. అమ్మ ఎలా ఉందిట? అరుణ కిరణ జాలై రంచితా సావకాశ. ఆ అరుణ కిరణాలతో, ఎర్రనైనటువంటి దేహంతో, ఎర్రనైనటువంటి ఆభరణాలతో, ఎర్రనైనటువంటి శరీర ఛాయతో, చీరతో, ఆ ఆ ఆభరణాల్లో పెట్టినటువంటి మణి వజ్రాలతో, ఇవన్నీ కూడా ఎరుపుగానే ఉన్నాయట. ఆ ఎరుపుదనంతో కూర్చుని ఆ శుద్ధ స్ఫటిక సంకాసంతో మెరిసిపోతున్నటువంటి అయ్యవారి పర్యంకం పైన తాను ఆసీనురాలే కూర్చుని ఉందట. ఇప్పుడు ఏమవుతుంది? ఈ ఎరుపుదనం అంతా కూడా ఈ తెలుపుదనంలో ప్రతిబింబిస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి భావన ఇచ్చారో శంకరాచార్య వారు చూడండి. ఆ భావన ఇచ్చేటప్పటికి ఇప్పుడు ఏమైంది? ఈ ఎరుపు అంతా ఈ తెలుపులో ప్రతిబింబించేటప్పటికల్లా ఇప్పుడు మా శివుడు ఎలా కనపడుతున్నాడు? నిన్ను చూసి చూసి జగత్తంతా చైతన్యముగా ఎలాగైతే మారిపోయిందో, నిన్ను నిరంతరము దర్శిస్తూ నిన్ను గురించినటువంటి తపస్సు చేస్తున్నటువంటి పరమశివుడు ఇప్పుడు ఎలా అయ్యాడు? ఆయన కూడా శుద్ధస్ఫటికమైనటువంటి ఆ తెల్లనైనటువంటి రంగు నుంచి ప్రతిఫలంతో ఇంకాస్త చైతన్యంగా మారుతున్నటువంటి ఎరుపుదనంలోకి వెళ్ళిపోయాట. ఎరుపుదనంలోకి వెళ్ళిపోయి ఆ ఎరుపుగా ఉన్నటువంటి నిన్ను ధ్యానిస్తూ నీవుగా మారిపోయాడమ్మా. చివరి చివరికి ఏం చెప్తాం? అమ్మ అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్పవాణి చాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయేద్ భవాని. అమ్మ ఇక్కడ ఉన్నటువంటి అహం ఏదైతే ఉందో, ఈ నేననేటువంటిది ఏదైతే ఉందో అది నీవనేటువంటి శుద్ధ చైతన్య స్థితికి మేము వచ్చేసాం. అది తెలుసుకున్న తర్వాత నాలో ఉన్నటువంటి నీకు నీవుగా ఉన్నటువంటి నేను నిత్యము అభిషేకిస్తున్నాను, నీకు ఉపచారాలు చేస్తున్నాను, అంతే తప్ప నా ఎదురుకుండా ఉన్నటువంటి విగ్రహం వేరు నేను వేరు అనేటువంటి స్థితి నాకు ఇంకా లేదు. ఈ రెండింటిలో ఉండేటువంటి చైతన్యం ఒకటే. అది నాలో ఉన్నటువంటి దాన్ని నాకు నేను చేసుకునేటువంటి స్థాయిని ఇంకా పొందలేదు గనక నా నుంచి కాసేపు నిన్ను బయటికి చైతన్య స్వరూపంగా ఒక విగ్రహ స్వరూపంలోకి తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుని ఆ ప్రతిష్ఠ చేసుకున్నటువంటి విగ్రహంలోకి సకల ఉపచారాలు చేసి దీనికి జీవ చైతన్యాన్ని అందించి ఆ జీవ చైతన్య శక్తిని మళ్ళీ నాలోకి నిబిడీకృతం చేసుకునేటువంటి వ్రతాన్ని నేను నిత్యము చేస్తూ ఉన్నాను. అటువంటి వ్రతం ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? పరమశివుడు చేస్తున్నాడు. ఆయన తనలో ఉండేటువంటి శివశక్త్యాత్మకమైనటువంటి దేహంలోంచి శక్తిని బయటికి తీసుకువచ్చి ఆ శక్తికి తను నిరంతరం ఉపచారం చేసి ఎలా జగత్తుగా తాను వమనం అంటే జగత్తుగా తాను వికసించి ఆ జగత్తు యందు ప్రకృతిని నిక్షేపించుకుని ఆ ప్రకృతి ద్వారా మళ్ళీ తన పూజ తానే చేసుకుని మళ్ళీ తన పైనకి ఆ పర్యంకం మీదకి అమ్మవారిని తెచ్చుకుని ప్రతిష్ఠించుకున్నట. ఆ ప్రతిష్ఠించుకున్నటువంటి స్వరూపంగా అమ్మవారి పూజను నిత్యము చేసి చేసి చివరికి ఏమైనాట? తానే అమ్మవారిగా మారిపోయినట. తెల్లగా ఉండే అయ్యవారు ఎర్రగా మారిపోయినారట. ఆ తెల్లపు ఎరుపు అనేటువంటి రెండింటి మధ్య ఉండేటువంటి సంకేతాక్షరం ఏమిటి అంటే ధ్యాన ధ్యాతృధ్యేయ రూప.
ఆ ధ్యానము చేసేటువంటి వాడు నిరంతరము ధ్యాత అయినటువంటి వాడు ఏం చేశాడు? చివరికి తన ధ్యేయముగా మారిపోతాడు. ఆ మూడింటి యందు ఉన్నటువంటిది ఏమిటి? శివశక్త్యాత్మకమైనటువంటి చైతన్యమే. ఆ చైతన్యానికి నమస్కరిస్తున్నాను. అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపాన్ని దర్శనం చేసేసారు. ఇప్పటిదాకా ఏం చేశారు? ముందు అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేయించారు శంకరాచార్య వారు. ఆ కిరీటంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి లలాటాన్ని, ఆ లలాటం వెనకాల ఉన్నటువంటి కబరీబంధాన్ని, ఆ కబరీబంధంలో ఉండేటువంటి పువ్వులని, ఆ పూలతో పాటు చిక్కుకుపోయినటువంటి చెవులని, ఆ చెవులతో పాటు ఉన్నటువంటి కళ్ళని, కళ్ళతో పాటు పైన ఉన్నటువంటి కనుబొమలని, దాని యందు వసిస్తున్నటువంటి మన్మధుణ్ణి, ముక్కుని, ముక్కు ఉన్నటువంటి నాసాగ్ర పీఠములను, దాంతోపాటు ఉండేటువంటి ఆభరణాలను, కపోలాలను, కపోలాలతో పాటు ఉండేటువంటి పెదవులను, పెదవుల లోపల ఉన్నటువంటి దంతాలను, దంతాలతో పాటు మెరిసిపోతున్నటువంటి ఎర్రనైనటువంటి తాంబూల చర్వణం చేసేటువంటి అమ్మవారి నోటిని, దాంతోపాటు కంఠాన్ని, కంఠం కింద ఉన్నటువంటి బాహువులను, భుజాలను, భుజాలతో పాటు అమ్మ యొక్క వక్షస్థలాన్ని, వక్షస్థలం కింద ఉన్నటువంటి నా నాభి సరస్సుని, ఆ నాభి సరస్సుతో పాటు ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆ అవయవ సంపదని, కృషించిపోయినటువంటి నడుముని, నడుము కింద ఉన్నటువంటి పిరుదులను, పిరుదుల కింద ఉన్నటువంటి ఊరువులను, ఊరువులతో పాటు గట్టిగా ఉన్నటువంటి జానువులను, జానువుల వెనకాల ఉన్నటువంటి పిక్కలను, పిక్కల ముందు ఉన్నటువంటి పాదములను, పాదముల పైన ఉన్నటువంటి గట్టి స్థితిని, గట్టి స్థితితో పాటు అనుగ్రహాన్ని అందించేటువంటి కింద భాగాలను, అనుగ్రహంతో పాటు శౌర్యాన్ని చూపించేటువంటి నఖాగ్రములను, వేళ్లను, వేళ్ల ముందు ఉండేటువంటి గోళ్లను, వీటన్నింటినీ దర్శనం చేయించి చివరికి ఏం చేశారు? అమ్మ చిట్ట చివరికి ఏమైంది? నీ అడుగులు ఇప్పుడు ఏమైనాయి? మా మానస్సులోకి వచ్చాయి. నీ అడుగులు మానస సరోవరంలోంచి మా మనస్సులోకి వచ్చాయి. వచ్చాక ఇప్పుడు నేను మేము ఎలా దర్శించాలి? సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరిం. నీ సంపూర్ణమైనటువంటి దేహాన్ని, నీ సంపూర్ణమైనటువంటి రూపాన్ని, ఆ రూపం వెనకాల ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? నీ రూపాన్ని సలంకృతంగా పరమశివునితో పాటు దర్శించగలగాలి. ఆ దర్శనం ఇప్పుడు ఎలా చేయించేశారు? మానసిక దర్శనం చేయించేశారు ఈ శ్లోకంతో. చేసేసి అమ్మ తెల్లగా ఉండే అయ్యవారిని కూడా ఎరుపుగా మార్చేసుకున్నావు అంటే అర్థమేమిటి? మాలో ఉండేటువంటి ఈ శివజ్ఞానం అనేటువంటి దాన్ని అంతటినీ కూడా తెలియకుండానే నువ్వు మాకు అనుగ్రహించి ఆ శివజ్ఞానం అనేటువంటి దాన్ని మేం పొందడం కోసం అనుమతి శివుడు నిన్ను పూజించినటువంటి వారికి మాత్రమే ఇస్తాడు గనక ఆ శివజ్ఞానానికి మా మమ్మల్ని మాకు తెలియకుండానే అర్హులను చేసేస్తూ ఉన్నావు. ఆ శివజ్ఞానం తెలుసుకున్న తర్వాత తీసుకువెళ్ళి అయ్యలోకి మమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళి కలిపేస్తున్నావు. శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. అటువంటి లలితాంబికా స్వరూపానికి నమస్కారం చేసుకోవాలి అంటే ఆ లలితాంబికా స్వరూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి కదా. ఆ లలితాంబికా స్వరూపమే ఈ శ్లోకంలో ఉండేటువంటి మంత్ర రహస్యం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివస్వచ్ఛాయా కపట ఘటిత ప్రచ్ఛద పటః.
త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం అన్నారు. అద్భుతమైనటువంటి శ్లోకం. ఇలా అమ్మవారి యొక్క దర్శనాన్ని అయ్యవారితో పాటు చేసిన తర్వాత తర్వాత శ్లోకంలోకి తీసుకెళ్తూ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృసం తన్వీ మధ్యే పృథురసి జారోహ విషయే జగత్రాతుం శంభోర్ జయతి కరుణా కాచిదరుణా అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులో ఏం చెప్తున్నారు అంటే, మాటలకు వర్ణనలకు అందనటువంటి శివుని కరుణాస్వరూపమైనటువంటి అరుణాశక్తితో ప్రజ్వరిల్లేటువంటి నీ యొక్క స్వరూపానికి నమస్కారాలు. ఇంతకుముందు ఎన్ని ఎన్ని వర్ణనలు చేశాం తల్లి, తొంభై ఒక్క శ్లోకాలు, తొంభై రెండు శ్లోకాల్లో నీ వర్ణన చేశారు శంకరాచార్య వారు. వశిన్యాది వాగ్దేవతలు నూట ఎనభై మూడున్నర శ్లోకాల్లో నీ యొక్క విశేషమైనటువంటి తత్వాన్నంతటినీ కూడా అందించారు. షట్పది స్తోత్రంతో మహా ఋషి అయినటువంటి వారు నీ యొక్క స్తోత్రాన్ని మాకు అందించారు. ఆర్యా దిశతి రూపంలో నీ యొక్క అందాన్ని మాకు అందించేసేసారు. ఇలా ఎన్ని స్తోత్రాలు, ఎన్ని విశేష గానాలు చేసినా నీ యొక్క స్వరూప విశేషాన్ని, నీ యొక్క తత్వసారాన్ని మరి మరీ పొగడడానికి, మరి మరీ వర్ణించడానికి ఇంకా మాటలు సరిపోవటం లేదు. ఎంత వర్ణించినా మాలో ఉండేటువంటి ఆనందం అనబడేటువంటి ఆ భావాతీత స్థితికి ఇంకా మాకు ఆనందము, ఇంకా మాకు మేము న్యాయం చేయలేకపోతున్నాం. ఆనంద స్థాయి ఎలా ఉందంటే ఇంకా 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 కావాలని కోరుకుంటుంది, కానీ ఆ ఇంకా అనేటువంటి దానికి హద్దు లేకుండా అనిర్వచనీయమైనటువంటి స్థితిలోకి మేము వెళ్ళిపోతున్నాం. ఆ భావాతీత స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. భావాతీత స్థితిలోకి ఎప్పుడైతే మనస్సు రమించిందో మాటని వెతుక్కోవాల్సిందే, వర్ణనల కోసం మళ్ళీ వస్తువుల్ని వెతుక్కుంటూ పోవాల్సిందే. కనుక ఇటువంటి స్థితి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ శివుని యొక్క కరుణామృతమైనటువంటి దృష్టి ద్వారా మాకందరికీ వచ్చింది. నిన్ను బాగా పట్టుకుంటే శివు అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు శివానుగ్రహం ఏం చేసింది? అరుణపూరితమైనటువంటి నీ స్వరూపాన్ని ఆయనలో మాకు దర్శింపజేస్తుంది. ఇంతకుముందు శ్లోకాన్ని చెప్పుకున్నాం కదా, ఆయన నీలా మారిపోయారమ్మా అని చెప్పేసాం కదా. ఇప్పుడు శంకరాచార్య వారు ఏమంటున్నారు? ఆ స్వరూపాన్ని మేము పట్టుకుంటే మాటలకి వర్ణనలకి కూడా అతి అందనటువంటి శివుని కరుణాస్వరూపమైన అరుణశక్తితో ప్రకాశిస్తూ, ఆయన శక్తి ఇప్పుడు నీలోకి వచ్చిందా, నీ శక్తి ఆయనలోకి వచ్చిందా అంటే ఇంకా ఆ భేదాన్ని మేము ఎప్పుడూ కూడా తెలుసుకోలేము, ఇద్దరూ ఒకటే. ఆ విషయం మాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆ శక్తిని కనుక మేము చూస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఏం జరుగుతుంది? లోకరక్షణ కోసం వర్ధిల్లినటువంటి తల్లివిగా, ఈ జగత్తునంతా రక్షించడం కోసమే వచ్చినటువంటి తల్లివిగా మాకు మాకు దర్శింపబడుతూ మేము భావిస్తూ, కుంతలములకు వంకరలు తేలి ఉన్నటువంటిది, మెత్తని మనస్సు కలిగి ఉన్నటువంటిది అయినటువంటి ఆ భగవతి యొక్క సంపూర్ణ స్వరూపానికి మేము నమస్కారం చేస్తున్నాము అని శంకర్లు ధ్యానం చేస్తున్నారు. అంటే అంతరార్థం ఏమిటి అంటే కుంతలముల వంకరలు అన్నారు. కుంతలములు అంటే కుంతలములు అంటే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల ఆభరణాలు, అలాగే ముంగురులకు ఉన్నటువంటి కొనదేలినటువంటి వంగి ఉన్నటువంటి ఆచ్ఛాదనలు, వీటన్నింటినీ కలుపుకుంటే కుంతలములు అన్నాం. అవన్నీ ఎలా ఉన్నాయట? వంగి ఉన్నాయట. ఆ వంగి ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా చూసి ఇదివరకు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం, ఈ వంగి ఉన్నటువంటి ముంగురులన్నింటినీ కూడా చూసి ఇది లాలా ఉంది, ఇది తాలా ఉంది, ఇది లీలా ఉంది అని అయ్యవారు అమ్మవారి యొక్క ముంగురులను, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల ఆభరణాలను, వాటి యొక్క వంపు సంపుల్ని చూసి లా లీ తా అని తనలో తనే ధ్యానం చేస్తూ ఉన్నారట. ఆ లా లీ తా అనేటువంటి మూడు అక్షరాలుగా కనపడుతున్నటువంటి అమ్మవారి యొక్క ఆభూషణములు కానీ, లేదు కుర్ల యొక్క కొనలు కానీ, లేదు చెవులకున్నటువంటి ఆభరణాల యొక్క కొనలు కానీ అలా దర్శనమిస్తూ ఉంటే ఆ దర్శనమిస్తున్నటువంటి వాటిని ధ్యానించే లలిత అనేటువంటి నామం ఆవిష్కృతమైతే ఆ నామాన్ని శివుడు మాకిచ్చినటువంటి గురూపదేశంగా మేమందరం స్వీకరించి నిన్ను లలితాంబిక అనేటువంటి నామంతో ఇవాళ నుంచి కొలుస్తూ ఉన్నాము. అటువంటి ధ్యానం చేయగలిగేటువంటి అనుగ్రహం శివుడు ద్వారా మాకందరికీ కూడా వచ్చేసింది తల్లి అని ఈ ధ్యాన శ్లోకంగా చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. అంటే ఇంతవరకు చదివినటువంటి శ్లోకాలన్నింటికి కూడా ఈ శ్లోకాలన్నీ ఎలాంటివి అంటే శృతి ఫలము లాంటివి. ఇంతసేపు శృతిని చదివాం అంటే వేదము చెప్పబడినటువంటి విధానాన్ని చదివాం. ఆ శృతిని చదవడం ద్వారా ఫలితం ఏమిటి? ఆ శృతి ఫలశ్రుతి అని చెప్పబడుతూ ఉంటుంది. శృతియే ఫలము, ఆ ఫలము ఏదైతే ఉందో అదే శృతి. కనుక వేదము నుంచి ఏం గ్రహిస్తావు అంటే అమ్మని గ్రహించావు. ఆ అమ్మని మళ్ళీ ధ్యానిస్తూ ఏం పొందుతావు? వేదాన్నే పొందుతావు, ఓంకార నాదాన్నే పొందుతావు. ఆ ఓంకార నాదం అయ్యవారి నుంచి జగత్తులోకి వచ్చింది అమ్మ. అలాగే అయ్యవారి నోట్లోంచి నీ నామం మాకందరికీ కూడా ఉపదేశసారమైంది. ఆ ఉపదేశసారమైనటువంటి నీ నామాన్ని నిరంతరం మేమందరం జపించడం ద్వారా మా యొక్క జన్మలు ధన్యమైపోతున్నాయి. అటువంటి స్వరూపము, అటువంటి నామము, అటువంటి తత్వము తల్లి నీది అని శంకరాచార్య వారు ఈ నామం ద్వారా శరణుఘోష చేస్తున్నారు. అటువంటి తల్లికి నమస్కరించుకుంటూ ఇవాళ మనం చెప్పుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాల్ని చక్కగా రాగయుక్తంగా అనుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దదానే దీనేభ్యః శ్రియమని సమాసాను సదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణై షట్చరణతాం. పదన్యాసక్రీడా పరిచయమివారబ్ధు మనసః స్ఖలంతస్తే ఖేలం భవనకలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితచ్ఛలాదాచక్షాణాం చరణకమలం చారుచరితే గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛాయా కపటఘటిత ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రసైవ దృశాం దుగ్ధికుతుకం అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృశతు ఫలశోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. అద్భుతమైనటువంటి శ్లోకాలు. శంకరాచార్య వారు జగత్తుకి ఇచ్చినటువంటి కరుణామృత వర్షంతో పోల్చదగినటువంటి స్తోత్రం ఈ soundarya lahari శ్లోకం స్తోత్రం. ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించడం ద్వారా కలిగేటువంటి అనుభూతి పఠించడం ద్వారానే పొందగలం అనేటువంటి దాన్ని సార్థకపరుస్తూ ప్రతి వాళ్ళం కూడా నిత్యము ఈ soundarya lahari శ్లోకాన్ని చక్కగా చదువుకుంటూ ఉందాం. దానివల్ల కలిగేటువంటి అనుభూతుల్ని పొందుతూ చిరస్మరణీయమైనటువంటి అనుభూతులకి ప్రత్యక్ష సాక్షులుగా నిలుద్దాం. వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలతో మేము ముందుకు వస్తాం. అంతవరకు శ్రీమాత్రే నమః.